శ్రీకృష్ణుడి జననమే ఒక అద్భుతం. రాజు కొడుకైనా సరే గోవుల కాపరిలానే పెరిగాడు. శ్రీకృష్ణుడు అష్టమి రోజు జన్మించాడని, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కృష్ణాష్టమి జరుపుకుంటామనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే శ్రీకృష్ణుని జననం ఎలా జరిగింది, గోకులానికి ఎలా చేరుకుంటాడు వంటి విషయాలు ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుని జననం, జీవితం అన్నీ కూడా ఓ అద్భుతమే. యుగ యుగాలుగా, తరతరాలుగా శ్రీకృష్ణుడి జీవితం సమస్త మానవాళిని ఎంతో ప్రభావితం చేస్తుంది. అయితే ఉత్తరప్రదేశ్లోని మధురలో శ్రీకృష్ణుడు జన్మించినట్లు మన పురాణాలు చెప్తున్నాయి. మధురలో ఉగ్రసేనుడు అనే యాదవ మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకి కంసుడు అనే కొడుకు, దేవకి అనే కూతురు ఉండేవారు. అయితే ఉగ్రసేనుడు వృద్ధుడు కావడం వల్ల అత్యాశపరుడు, పరమ రాక్షసుడు అయిన అతని కొడుకు కంసుడు తండ్రి అని కూడా చూడకుండా ఉగ్రసేనుణ్ణి కారాగారంలో పెట్టి అధికారాన్ని సొంతం చేసుకుంటాడు. అయితే మరొక వైపు కంసుడు చెల్లెలైన దేవకి మరొక యాదవ రాజైన వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్న సమయంలో ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది. అదేమిటంటే, ఓ కంసా, నీ చెల్లెలి వివాహం తర్వాత నీవు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. కానీ నీ చెల్లెలికి పుట్టే 8వ సంతానం నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతమని ఆకాశవాణి భవిష్యత్తు చెప్తుంది. అది విన్న కంసుడు ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చుతాడు. ఆహా, ఆమె 8వ సంతానం వచ్చి నన్ను చంపుతుందా? నేను ఇప్పుడే ఆమెను చంపేస్తాను. ఆమె 8వ బిడ్డకు ఎలా జన్మనిస్తుందో చూస్తాను అంటూ హూంకరిస్తాడు. అంతటితో ఆగకుండా అక్కడే ఉన్న కత్తి తీసి తన చెల్లెలు అయిన దేవకి తల నరకపోతాడు. అప్పుడు దేవకి భర్త కొత్త పెళ్లి కొడుకు అయిన వసుదేవుడు, దయచేసి ఆమె ప్రాణం తీయకు, మా 8వ సంతానమే కదా నిన్ను చంపుతుంది అనుకుంటున్నావు, కాబట్టి నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకిస్తాను, నీవు వాళ్ళను చంపవచ్చు, కానీ నా భార్య అయిన దేవకిని వదిలిపెట్టు అని కంసుణ్ణి వేడుకుంటాడు. అయితే కంసుడు తన చెల్లెల్ని, బావ అయిన వసుదేవుణ్ణి చంపకుండా తన ప్రాణం మీద ఉన్న తీపితో వాళ్ళని గృహ నిర్బంధంలో ఉంచుతాడు. అంతేకాకుండా వాళ్ళని అనుక్షణం గమనించడానికి కాపలా కూడా ఉంచుతాడు. కొన్ని రోజుల తర్వాత మొదటి బిడ్డ పుట్టగానే కాపలా ఉండేవాళ్లు ఈ విషయాన్ని కంసుడికి చేరవేస్తారు. వెంటనే కంసుడు వస్తాడు. ఆయన రాగానే దేవకీ వసుదేవులు ఈ బిడ్డను వదిలేయి, 8వ బిడ్డ కదా నిన్ను చంపేది అని ప్రాధేయపడతారు. కానీ కంసుడు కనికరించకుండా బిడ్డను చంపుతాడు. ఇలా ప్రతిసారి పుట్టిన బిడ్డలను చంపేస్తాడు. దేవకీ వసుదేవులు ఎంత ప్రాధేయపడినా కూడా వినడు. ఈ క్రమంలో దేవకీ వసుదేవులకు బహుళపక్షం అష్టమి రోజు భారీ ఉరుములతో కూడిన వర్షం పడుతున్న సమయంలో 8వ బిడ్డ పుడతాడు. ఆ రాత్రి సమయంలో ఒక అద్భుతం జరుగుతుంది. దేవకీ వసుదేవులు బందీలుగా ఉన్న కారాగారం తలుపులు వాటంతటా అవే తెరుచుకుంటాయి.
కాపలాగా ఉండే వాళ్ళు అందరూ నిద్రలోకి జారుకుని ఉంటారు. వసుదేవుడి సంకెళ్ళు సైతం తెగిపోతాయి. ఆ క్షణంలో దేవకి వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తారు. వెంటనే వసుదేవుడు బిడ్డను ఎత్తుకొని యమునా నది వైపు నడుస్తాడు. ఆ ప్రాంతమంతా వరద నీటితో మునిగి ఉన్న ఆశ్చర్యంగా వసుదేవుడు నదిని దాటే మార్గం మాత్రం స్పష్టంగా తెరుచుకొని ఉంటుంది. అలా నదిని దాటిన వసుదేవుడు నందా యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద కూడా ఆ సమయంలోనే ఒక ఆడపిల్లకి జన్మనిస్తుంది. అది కష్టమైన ప్రసవం కావడంతో యశోద స్పృహలో ఉండదు. అప్పుడు వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో తనకు జన్మించిన 8వ బిడ్డ శ్రీకృష్ణుడిని ఉంచి ఆ ఆడబిడ్డను తీసుకుని కారాగారానికి చేరుకుంటాడు. అప్పుడు ఆ ఆడబిడ్డ ఏడుస్తుంది. నిద్రపోతున్న కాపలా వాళ్ళు లేచి కంసుడికి ఈ వార్త చేరవేస్తారు. అయితే అప్పుడు కంసుడు అనుమానంతో కాపలా వాళ్ళను గట్టిగా ప్రశ్నించగా వాళ్ళు భయపడి పుట్టింది ఆడబిడ్డేనని అబద్ధం చెప్తారు. అయితే ఆడబిడ్డైనా సరే కంసుడు కనికరించడు. అప్పుడు దేవకి వసుదేవులు పుట్టింది ఆడబిడ్డ, నిన్ను చంపలేదు, మగబిడ్డ అయి ఉంటే చంపేవాడేమో, ఈ ఆడబిడ్డను వదిలిపెట్టు అని వేడుకుంటారు. అయినా కంసుడు కనికరించడు. ఆ ఆడబిడ్డను నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు కంసుడి చేతి నుండి బిడ్డ జారిపోయి బయటికి వెళ్లిపోతుంది. అప్పుడు ఆ బిడ్డ నిన్ను చంపేవాడు ఎక్కడో ఉన్నాడు అని చెప్పి వెంటనే మాయమవుతుంది. కంసుడికి ఏమీ అర్థం కాక అంతా వెతుకుతాడు. అయినా ఫలితం ఉండదు. ఈ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకే అయినా ఒక సాధారణమైన గోవుల కాపరిగానే పెరిగాడు. శ్రీ మహావిష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమినే కృష్ణాష్టమిగా జరుపుకుంటున్నాము. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు పరమ దయాస్వరూపుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. ఎల్లవేళలా తననే స్మరిస్తూ ఉండే భక్తులను నిత్యం కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. ఒక్కసారి గొంతెత్తి శ్రీకృష్ణ, గోపాల, గోకులనందన అని నిష్కలంక భక్తితో పిలిస్తే చాలు, తక్షణం వచ్చి ఆ భక్తుని ఆదుకుంటాడు. ఎంతటి ఆపదలో ఉన్నా క్షణంలో ప్రత్యక్షమై రక్షిస్తాడు. అంతటి ప్రేమామృతమూర్తి అయిన శ్రీకృష్ణ భగవానుల వారి పుట్టినరోజు అయిన ఈ రోజున శ్రీకృష్ణ భగవానుల వారు ఉపదేశించిన vrathakatha గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు దయాస్వరూపుడు, పరమ ప్రేమమూర్తి, ఎంతో అందమైన స్వరూపం కలవాడు. శ్రీకృష్ణుడంటేనే సమస్త సృష్టిని తన వద్దకు ఆకర్షించుకునేవాడని అర్థం. విశ్వానికంతటికీ ఆనందం అందించే అమృతమూర్తి. శ్రీకృష్ణుల వారికి తన భక్తులంటే వల్లమాలిన అభిమానం. తనను నమ్మి కొలిచే వారిని ఆ గోపాలుడు కంటికి రెప్పలా కాపాడుతాడు. ఆ గోవిందుని అనుగ్రహం పొందడానికి ఏ యజ్ఞయాగాదులు చేయనవసరం లేదు. కేవలం గోవింద, గోపాల, గోకులనాథ అంటూ ఆర్తితో ఒక్కసారి పిలిస్తే చాలు, ఆ గోపాలుడు తక్షణం వచ్చి మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ గోకులనందనుడు అంతటి కరుణామూర్తి. మరి శ్రీకృష్ణ భగవానుడు ఒకానొక శుభదినాన విశ్వపతి అనే భక్తునికి స్వప్న దర్శనమిచ్చి విశ్వపతి రుక్మిణీ దంపతులను అనుగ్రహించి కలియుగంలో తన భక్తుల కోసం ఒక దివ్య వ్రతాన్ని అనుగ్రహించాడు.
మన అందరి కష్టాలు ఆ స్వామికి తెలిసినట్లుగా మరెవ్వరికీ కూడా తెలియదు. అందుకే ఆ స్వామి తన అనుగ్రహం పొందటానికి ఎంతో తేలికైన విధానాన్ని మనకు ఈ దంపతుల ద్వారా అనుగ్రహించాడు. శ్రీకృష్ణ భగవానుల వారు విశ్వపతికి అద్భుతమైన స్వప్న దర్శనమిచ్చి విశ్వపతి రుక్మిణీ దంపతులు కలియుగంలో తన అనుగ్రహాన్ని పొందటానికి ఒక తేలికైన వ్రత విధానాన్ని ఈ విధంగా ఉపదేశించారు. ఓ ప్రియ దంపతులారా, మీపై నాకెంతో అనురాగం, ఆప్యాయత. ఇప్పుడు నేను కలియుగంలో నా అనుగ్రహం పొందడానికై ఒక తేలికైన వ్రత విధానాన్ని వివరిస్తున్నాను. ఇది మీరు ఈ లోకంలో నా భక్తులందరికీ వ్యాపింపచేయండి. ఈ వ్రతం అతి తేలికైనది. ఎవరైనను కులం, వయసు, స్త్రీ పురుష భేదం లేకుండా ఎప్పుడైనా కూడా ఆచరించవచ్చును. ముఖ్యంగా ఏకాదశి, పౌర్ణమి తిథులందు కానీ, రోహిణి, స్వాతి, శ్రవణ నక్షత్రములందు కానీ ఆచరించిన ఎడల మిక్కిలి ఫలదాయకము. అలాగే నాకెంతో ప్రీతికరమైన శ్రీకృష్ణాష్టమి నాడు, ఫాల్గుణ పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, వైకుంఠ ఏకాదశి వంటి పర్వదినాల్లో ఆచరిస్తే మరెంతో ఫలదాయకంగా ఉంటుంది. నా అనుగ్రహం కోరే భక్తులు ఈ ప్రత్యేక రోజుల్లోనే కాకుండా వారికి వీలైన ఏ రోజైనా సరే ఈ వ్రతం ఆచరింపవచ్చును. ఈ శ్రీకృష్ణ వ్రతాన్ని మీ స్వగృహంలో కానీ, వసతి గృహంలో కానీ, ఏ ఆలయంలో కానీ, నదీ తీరంలో కానీ, ఏ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో కానీ ఆచరించవచ్చును. నాకెంతో ప్రీతికరమైన మధుర, ద్వారక, పూరి, గురువాయూర్, ఉడిపి, తిరుమల, శ్రీరంగం వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఆచరించిన ఈ శ్రీకృష్ణ వ్రతం ఆచరించడం అతి సులభం. ఉదయాన్నే స్నానం ఆచరించి మీ గృహంలో ఉన్న పూజా మందిరంలో విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ ఉంచుకునవలెను. ఈ వ్రతం దంపతులిద్దరూ కలిసి కానీ లేదా విడివిడిగా కానీ ఎవరికి వీలున్నప్పుడు వారు ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించిన వెంటనే మీ కోరిక నెరవేరుతుంది. వివాహం కాని వారు ఆచరిస్తే వెంటనే వివాహం అవుతుంది. అనారోగ్యం ఉన్నవారు ఆచరించిన వెంటనే అనారోగ్యం తొలగిపోతుంది. ప్రతి మాసం ఈ వ్రతం ఆచరించే వారికి ఎటువంటి ఆపద కలగదు. తలపెట్టిన కార్యాలన్నింటిలోనూ జయం కలుగుతుంది. సర్వశుభాలు కలుగుతాయి. ఈ వ్రతం ఆచరించలేకపోయినను కేవలం కథలు చదివినా, విన్నా, ప్రసాదం స్వీకరించినా ఎంతో పుణ్యం కలుగుతుంది. అంతటి మహిమాన్వితమైన వ్రత కథలను గురించి ఈ రోజు తెలుసుకుందాము. ప్రతి vrathakatha అయిపోయిన తర్వాత చివర గోవింద, గోపాల, గోకుల నందన అని స్మరించాలి. అలాగే ఈ వ్రతం ఎక్కడైతే ఆచరిస్తారో, ఎక్కడైతే ఈ వ్రతకథను వింటారో అక్కడ శ్రీకృష్ణుడు బాలకృష్ణుని రూపంలో అదృశ్యంగా నాట్యమాడతాడని తనే స్వయంగా చెప్పాడు. ఎంతో ఆనందంగా మురళీనాదంతో నాట్యం చేస్తానని చెప్పారు. శ్రీకృష్ణుడి గజ్జల చప్పుడు, మురళీనాదం తన ప్రియభక్తులకు వినపడతాయి. ఎవరైతే శ్రీకృష్ణ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో అక్కడ శ్రీకృష్ణుని అడుగుల ముద్రలు కూడా దర్శనమిస్తాయి. ఈ వ్రతం శ్రీకృష్ణునికి ఎంతో ప్రీతికరమైనది. శ్రీకృష్ణ వ్రతంలోని వల్లభదాసు కథ గురించి తెలుసుకుందాం.
పూర్వకాలంలో మధురా నగరంలో వల్లభదాసు అనే శ్రీకృష్ణ భక్తుడు ఉండేవాడు. అతడికి శ్రీకృష్ణ భగవానుడు అంటే ఎంతో భక్తి. ఎప్పుడూ గోకులనందనునే తలుస్తూ కాలం గడిపేవాడు. తనకు సంతోషం కానీ కష్టం కానీ కలిగినా ఆ స్వామికే విన్నవించుకునేవాడు. వల్లభదాసు పూర్తి భక్తి పారవశ్యంలో మునిగి తేలుతూ ఒక్కొక్కసారి ఆ గోపాలకృష్ణుడు తన ఎదురుగా ఉన్నట్లు తలచి మాట్లాడేవాడు. ఇతడి అనన్య భక్తి చూసి చుట్టుపక్కల ఇళ్లవారు కూడా ఎంతో మురిసిపోయేవారు. వల్లభదాసు ప్రతిరోజు మధురలోని శ్రీకృష్ణ మందిరానికి ఉదయాన్నే వెళ్లి స్వామిని దర్శించేవాడు. ఆ స్వామి దివ్యమంగళ స్వరూపం చూసి ఎంతో ఆనందించేవాడు. ఈ సృష్టిలో ఉన్న అందమంతా ఆ గోపాలకృష్ణునిదే. ఎంతో ప్రేమతో నిండిన ఆ నయనాలు, జగత్తు మొత్తాన్ని సమ్మోహనపరిచే మురళీనాదం, తలపై నెమలిపించం, పెదవులపై విశ్వం మొత్తాన్ని రక్షాకవచంగా కనిపించే ఒక చక్కటి చిరునవ్వు. ఆ స్వామి ముగ్ధ మనోహర రూపం చూస్తూ వల్లభదాసు ఆలయంలోనే ఎక్కువ కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ స్వామితోనే తన ప్రపంచంగా భావించేవాడు. అయితే ఆ రోజుల్లో శ్రీకృష్ణ మందిరంలో ప్రతిరోజు ఎవరో ఒక భక్తుడు శ్రీ స్వామివారికి నైవేద్యం చేసే సమయంలో వేణుగానం ఆలపించేవాడు. కాసేపు మురళీగానంతో ఆ స్వామిని ఆనందపరిచేవారు. వల్లభదాసు ఆ మురళీనాదం విని ఎంతో పరవశుడయ్యేవాడు. ఆ దివ్యనాదం వింటూ ఆ స్వామి వంక తన్మయంతో చూస్తూ మైమరిచిపోయేవాడు. ఆ విధంగా ఆలయానికి నిత్యం వచ్చే భక్తులందరికీ కూడా వల్లభదాసు సుపరిచితుడే. ప్రతిరోజు క్రమం తప్పకుండా మందిరానికి వచ్చి ఆ గోపాలుని సేవించే వల్లభదాసు భక్తికి అందరూ ఎంతో సంతోషపడేవారు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాటి రాత్రి వల్లభదాసుకి ఎంతో జ్వరం వచ్చింది. మరునాటి ఉదయం కొంచెం తగ్గినా విపరీతమైన నీరసంతో అడుగు తీసి అడుగు ముందుకు వేయలేకపోయాడు. అయ్యో, ఇంత నీరసంగా ఉందే, ఈ రోజు స్వామిని దర్శించలేనా, మురళీనాదం వినలేనా అని బాధపడుతూ మంచం మీదనే పడుకున్నాడు. అంతలో ఒక చిన్న పిల్లవాడు గల్లు గల్లున గజ్జల శబ్దం వస్తుండగా పరిగెడుతూ ఇంట్లోకి వచ్చాడు. వల్లభదాసు వద్దకు వచ్చి, ఏం తాత దిగాలుగా ఉన్నావు అని అన్నాడు. ఆ బాలుడి చిరునవ్వు చూడగానే వల్లభదాసు నీరసం తగ్గిపోయింది. శరీరంలో కొంచెం ఓపిక వచ్చింది. ఆ పిల్లవాణ్ణి చూసి ఎంతో ముచ్చట పడుతూ, ఎక్కడి నుంచి వచ్చావు నాయనా నువ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు, ఈ ఊరంతా నాదే అని చిలిపిగా నవ్వుతూ అంటాడు. తన చేతిలో ఉన్న వెన్న కొంచెం వల్లభదాసుకి ఇస్తాడు. శ్రీకృష్ణ మందిరం నుంచి తెచ్చానని చెప్పి తన చేతిలో ఉన్న కొంచెం వెన్నను వల్లభదాసుకి ఇస్తాడు. వల్లభదాసు ఆనందంతో కన్నులకు అద్దుకుని నోటిలో వేసుకోగానే ఎంతో ఓపిక వస్తుంది. ఇంతలో ఆ బాలుడు వల్లభదాసు మంచం మీద కూర్చుని తనతో తెచ్చుకున్న వేణువును చక్కగా ఆలపించాడు. ఇలా 5 నిమిషాలు వేణునాదం విన్న వల్లభదాసుకు నిద్ర పట్టింది. నెమ్మదిగా కన్నులు మూసుకొని గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఒక గంట తర్వాత మెలకువ వచ్చి వల్లభదాసుకి ఆ పిల్లవాడు కనిపించలేదు. ఇంతలో వారింటి పక్కన ఉండే కేశవభాయి వల్లభదాసు ఇంటికి వచ్చి, ఏమి స్వామి, ఈ రోజు ఆలయానికి రాలేదే అని అడుగుతాడు. వల్లభదాసు అతడితో తనకు జ్వరం వచ్చిన సంగతి చెప్పాడు. ఇంతలో కేశవభాయి అతడి మంచం పక్కనే ఉన్న చిన్న చెక్కబల్లపై తలతలా మెరిసిపోతున్న పిల్లను గ్రోవిని చూస్తాడు. వెంటనే అతడు వల్లభదాసుతో ఇలా అంటాడు, ఓ స్వామి, ఈ ఉదయం ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ ఎంతో ఆందోళనతో ఉన్నారు. స్వామివారి చేతిలోని దివ్య మురళి మాయమైంది. ఎలా ఎవరు దొంగిలించారా అని అందరూ ఆందోళన చెందారు. ఎంత వెతికినా కూడా ఎక్కడా కనపడలేదు. ఇదిగో ఇక్కడ మీ చెంతనే ఉన్నది. నీవు ఎంతో పుణ్యం చేసుకున్నావు. ఆ గోపాలుడే స్వయంగా మీ ఇంటికి వచ్చి వేణునాదం వినిపించాడు అని అంటాడు. సాక్షాత్తు ఆ చిన్ని కృష్ణుడే తన వద్దకు వచ్చి తన ప్రసాదాన్ని ఇచ్చి వేణుగానం వినిపించి మరీ వెళ్ళాడని తెలుసుకున్న వల్లభదాసు ఆనందానికి అవధులు లేవు. ఆ స్వామి భక్తవత్సల్యానికి ఎంతో సంతోషించాడు. ఇప్పుడు వల్లభదాసు, కేశవబాయి ఇద్దరూ కలిసి ఆ వేణువుని తీసుకుని శ్రీకృష్ణ మందిరానికి వెళ్లి జరిగిన విషయాన్నంతా వివరిస్తారు. అక్కడున్న వారందరూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ వల్లభదాసుపై కురిపించిన ప్రేమానురాగాలకు ఎంతో సంతోషించారు. అంతటి స్వామివారి ప్రియభక్తుడు తమ నగరంలో మధురలో ఉన్నందుకు వారంతా ఎంతో ఆనందపడ్డారు. ఆ గోపాలునికి తన భక్తులపై గల వాత్సల్యాన్ని తలుచుకుని మురిసిపోయారు. శ్రీకృష్ణుల వారికి తన భక్తులంటే ఎంతో ప్రేమ, ఎంతో అనురాగం. తననే సర్వస్వంగా జీవిస్తూ భావించే వారిని ఎల్లవేళలా ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. గోవిందా అని ఆర్ద్రతతో పిలిస్తే చాలు వేగంగా పరిగెత్తుకుని వచ్చి మనల్ని ఆదుకుంటాడు. మనల్ని ఎంతో ఆనందంలో ముంచెత్తుతాడు. ఈ విధంగా ఒక vrathakatha అధ్యాయం సమాప్తం. గోవింద, గోపాల, గోకుల నందన అని స్మరించుకోండి. ఇప్పుడు శ్రీకృష్ణ వ్రతకథలోని మరొక అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఇది కృష్ణన్ దంపతుల కథ. శ్రీకృష్ణుడు భక్తాధీనుడు, భక్తవత్సలుడు. ఆ స్వామికి తన భక్తులంటే పంచప్రాణాలు. ఎవరైనా తనను దూషించినా సహిస్తాడు, కానీ తన భక్తులను ఎవరైనా సరే మాటలతో కానీ చేతలతో కానీ బాధపడితే వారిని ఏమాత్రం ఉపేక్షించడు, కఠినంగా శిక్షిస్తాడు. తనను నమ్మి కొలిచేవారిని మాత్రం నిత్యం కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. పూర్వకాలంలో గురువాయూరు పట్టణంలో సరస్సుకి ఆవలి ఒడ్డున కృష్ణన్, రాధ అనే దంపతులు నివసించేవారు. వీరిద్దరూ గొప్ప కృష్ణ భక్తులు. ముఖ్యంగా రాధకు శ్రీకృష్ణుడంటే ఎంతో ప్రేమ. ఎల్లప్పుడూ ఆ గోపాలునే తలుస్తూ కాలం గడిపేది. ఆ దంపతులు ప్రతిరోజు ఉదయాన్నే శ్రీకృష్ణ ఆలయానికి వెళ్లి శ్రీకృష్ణుని దర్శనం చేసుకుని వచ్చేవారు. వీరిద్దరూ కూడా ఎంతో సత్ప్రవర్తనతో జీవిస్తున్నప్పటికీ పూర్వజన్మ కర్మ ఫలితంగా వీరికి సంతానం కలగలేదు. అందువలన చుట్టుపక్కల ఇళ్లలో పిల్లలందరినీ తమ సంతానంలాగానే భావించేవారు. పిల్లలకి ఎన్నో తినుబండారాలు కొనిపెట్టేవారు, ఆట వస్తువులు ఇచ్చేవారు. వారిని చూసి ఎంతో మురిసిపోయేవారు. ఇలా వీరిద్దరూ 60 సంవత్సరాల వయసు దాటారు. ప్రతి సంవత్సరం రాధకు శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ఒక చిన్న పిల్లవాడిని బాలకృష్ణుల్లాగా అలంకరించి భోజనం పెట్టి కొత్త బట్టలిచ్చి పంపే అలవాటు ఉండేది. ఆ పిల్లవాడికి ఎన్నో బహుమానాలు ఇచ్చేది. రాధకు ఉన్న ఈ ముచ్చట చూసి చుట్టుపక్కల వారు ఎంతో మురిసిపోయేవారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తున్నది అంటే రాధకు వారం రోజుల ముందు నుంచే పండగలాగా ఉండేది. ఇల్లంతా రకరకాల పూలతో అలంకరించేది. చుట్టుపక్కల పిల్లల కోసం ఎన్నో రకాల పిండి వంటలు చేసి పెట్టేది. ప్రతి సంవత్సరం లాగానే ఆ సంవత్సరం కూడా కృష్ణాష్టమి వచ్చింది. ముందు రోజు దగ్గర ఇంట్లో ఉన్న ముకుందన్ అనే పిల్లవాడిని మర్నాడు ఉదయమే కృష్ణుని అలంకారానికి రమ్మని చెప్పింది. మరునాడు ఉదయం లేవగానే త్వర త్వరగా పిండి వంటలన్నీ చేసింది. ఎన్నో రకాల పళ్ళు కొని తీసుకువచ్చింది. ముకుందన్ ఆడుతూ పాడుతూ 8 గంటల కల్లా ఇంటికి వచ్చాడు. ఆ పిల్లవాడికి చక్కగా కొత్త బట్టలు తొడిగించి చక్కగా అలంకరించి రకరకాల ఆటలు ఆడుకున్నది. ముకుందన్ ఆకలి వేస్తుందంటే పిల్లవాడిని కూర్చోపెట్టి భోజనం వడ్డించింది. ముకుందన్ వండిన పదార్థాలను ఆనందంగా తింటూ ఉంటే రాధ ముచ్చటగా ఎదురుగా కూర్చుంది. వారిద్దరిని అలా చూస్తుంటే కృష్ణునికి ఎంతో ముచ్చట వేసింది. ఇంతలో ఆ పిల్లవాడు, అమ్మా నాకు మామిడి పండు కావాలి అంటాడు. రాధ అతడితో, కన్నా ఇప్పుడు మామిడి పండ్లు దొరకవు కదా, నీకు చక్కటి అరటి పండ్లు, జామ పండ్లు తెచ్చిపెట్టనా అంటుంది. అప్పుడు ముకుందన్, అమ్మా నీవు మామిడి పండ్లు తెచ్చావు, నాకు అబద్ధం చెప్తున్నావు అంటాడు. రాధ నవ్వుతూ, లేదు నాయనా తేలేదు, మామిడి పండ్ల కాలం వెళ్ళిపోయింది కదా అని అంటుంది. ముకుందన్ రాధతో, లేదమ్మా కావాలంటే వెళ్ళి పండ్ల బుట్ట చూడు, మామిడి పండ్లు ఉన్నాయి అని అంటాడు. అప్పుడు రాధ లేచి వెళ్లి పండ్ల బుట్ట చూస్తే ఆశ్చర్యంగా అందులో 2 మామిడి పండ్లు కనపడ్డాయి. రాధ ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ పండ్లు తీసుకొని ముకుందన్కు వడ్డించింది. అప్పుడు ముకుందన్, చూసావా అమ్మా మామిడి పండ్లు ఉన్నాయి కదా అని వాటిని తీసుకొని ఎంతో సంతోషంగా తిన్నాడు. ఆ తర్వాత కాసేపు ఆడుకొని ఇంటికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంతలో సమయం మధ్యాహ్నం 4 గంటలయ్యింది. ఎవరో తలుపు కొడితే రాధ వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా ముకుందన్ తల్లి. ఆమె రాధతో ఇలా అంటుంది, రాధా ఏమీ అనుకోకు, ఉదయం ముకుందన్ మీ ఇంటికి రాలేకపోయాడు, వాడికి రాత్రంతా ఒకటే జ్వరం అని చెప్తుంది. అప్పుడు రాధ ఆశ్చర్యపోతుంది. ఉదయం ముకుందన్ వచ్చి భోజనం చేయడం, మామిడి పండ్లు అడిగి మరీ తినడం చెప్పింది. వారిద్దరి ఆశ్చర్యానికి అంతే లేదు. అప్పుడు వారికి జరిగింది అర్థమైంది. ఉదయం కృష్ణన్ రాధా దంపతుల ఇంటికి వచ్చింది సాక్షాత్తు బాలకృష్ణుడే అని తెలుసుకుని ఆ దంపతులు ఎంతో ఆనందపడ్డారు. ముకుందన్ తల్లి కూడా ఈ దంపతులపై బాలకృష్ణుడు చూపించిన అనుగ్రహానికి ఎంతో సంతోషిస్తుంది. ఆ దంపతులిద్దరూ సాయంత్రం ఆలయానికి వెళ్లారు. అక్కడికి వెళ్ళగానే అక్కడ భక్తులందరూ ఏదో చర్చించుకుంటూ కనపడ్డారు. విషయాన్ని ఆరా తీస్తే ఆ రోజు మధ్యాహ్నం గర్భాలయం నుంచి మామిడి పండ్ల వాసన వస్తుంది. ఈ కాలంలో మామిడి పండ్లు దొరకవు కదా, ఈ మామిడి పండ్ల వాసన ఎలా వస్తుందో ఎవరికీ అర్థం కాలేదు. ఈ సంగతి విన్న కృష్ణన్ రాధా దంపతులకు ఆనందంతో కన్నుల వెంట నీరు కారాయి. ఉదయం బాలకృష్ణుడే తమ ఇంటికి వచ్చి మామిడి పండ్లు వడ్డించుకున్నాడు. ఈ విషయం అక్కడున్న భక్తులందరికీ చెప్పారు. ఆలయంలో మామిడి పండ్ల వాసన రావడానికి గల కారణం భక్తులందరికీ అర్థమైంది. కృష్ణన్ రాధా దంపతుల భక్తికి అందరూ ఎంతో సంతోషించారు. శ్రీకృష్ణుల వారికి తన భక్తులంటే అంతటి వాత్సల్యం మరి, అలాగే ఎంతో అనురాగం కూడా. ఎల్లవేళలా ఆ స్వామినే స్మరించే వారికి యోగక్షేమాలు తానే వహిస్తాడు. మనం చేయవలసిందల్లా అహంకారం పూర్తిగా వదిలివేసి మన మనస్సును ఎప్పుడూ ఆ స్వామి పైననే లగ్నం చేయడం. మనకు కావలసినవన్నీ ఆ స్వామి సమకూరుస్తాడు. ఆ గోపాలకృష్ణుని నమ్మి కొలిచే వారి జీవితం ఎప్పుడూ శుభప్రదంగా గడుస్తుంది. ఇక్కడితో రెండవ అధ్యాయం సమాప్తం. గోవిందా.
గోపాల, గోకులనందన అని స్మరించుకోండి. ఇప్పుడు శ్రీకృష్ణ వ్రతంలోని మూడవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు అత్యంత దయామయుడు. ఈ సృష్టి మొత్తం ఆ గోకులనందనుడే వ్యాపించి ఉన్నాడు. ఈ సృష్టి మొత్తం ఆ గోవిందుని ప్రతిరూపాలే. ఎవరైతే ప్రతి జీవిలోనూ ఆ కృష్ణ పరమాత్మను చూడగలుగుతారో వారి జీవితం ధన్యమవుతుంది. ఒకసారి ఎలుగెత్తి మనస్ఫూర్తిగా ఆ స్వామినే స్మరిస్తూ గోవిందా అని పిలిస్తే చాలు, తక్షణం మన మొర ఆలకిస్తాడు, మన ముందు ప్రత్యక్షమవుతాడు. అంతటి ప్రేమమూర్తి ఆ పురుషోత్తముడు. పూర్వకాలంలో ఉడిపి పట్టణంలో రంగదాసు అనే భక్తుడు ఉండేవాడు. అతడికి శ్రీకృష్ణుడే సర్వస్వం. రోజు పట్టణంలోని శ్రీకృష్ణ మందిరానికి వెళ్లి ఆ స్వామిని తనివితీరా దర్శిస్తాడు. ప్రతి క్షణం ఆ స్వామి మీదనే ధ్యాస. అతడి భార్య వసుధ కూడా ఎంతో గొప్ప శ్రీకృష్ణ భక్తురాలు. ఏ పనిలోనూ ఆ గోపాలుణ్ణే తలుస్తూ కాలం గడిపేది. ఈ దంపతులిద్దరూ ఇరుగు పొరుగు వారికి ఎంతో సహాయపడుతూ ఉండేవారు. అందరిలో ఆ శ్రీకృష్ణ పరమాత్మనే దర్శించేవారు. రంగదాసు వసుధ దంపతుల ఇంట్లో చక్కటి శ్రీకృష్ణుల వారి విగ్రహం ఉంది. చేతిలో మురళి పట్టుకొని ఉన్న ఆ శ్రీకృష్ణ బాలుడు ఎంతో ముచ్చటగా ఉండేవాడు. ప్రతిరోజు ఆ స్వామి ఎదురుగా నుంచుని ఆ దంపతులిద్దరూ సుమధురంగా పాటలు పాడేవారు. ఆ స్వామికి వెన్న మీగడలు నైవేద్యం పెట్టేవారు. ప్రతిరోజు రాత్రి గోరువెచ్చటి పాలు నివేదించి జోలపాటలు పాడేవారు. ఒకనాటి రాత్రి ఆ విధంగానే స్వామికి చక్కటి జోలపాట పాడి తాము కూడా నిద్రించారు. రాత్రి 2 గంటల వేళ పెద్ద శబ్దం వచ్చింది. ఒక దొంగ చేతిలో పెద్ద గుణపంతో వీధి తలుపు పగలగొట్టుకుని లోపలికి ప్రవేశించాడు. అతడి భీకర రూపం చూడగానే రంగదాసు వసుధ దంపతులకు నోట మాట రాలేదు. నోరు తెరిస్తే చంపేస్తానని గట్టిగా బెదిరిస్తాడు దొంగ. అతడికి రెండు చేతులు జోడించి, మా వద్ద ఏముంటుంది నాయనా, కడుబీదవారమని అంటారు ఆ దంపతులు. అయితే ఆ దొంగ ఏమాత్రం వినకుండా ఇంకా గట్టిగా అరుస్తూ, ఏమీ లేదా, అయితే మీ ప్రాణాలే తీస్తానంటాడు. రంగదాసు దంపతులు ఎంతో ఆందోళన చెందుతారు. వెంటనే గోవిందా, గోపాల, గోకుల నందన, నీవే మాకు దిక్కు అని గట్టిగా అరుస్తారు. అంతే అద్భుతం. ఒక్కసారిగా తాము రోజు కొలిచే బాలకృష్ణుని విగ్రహం పక్కన ఉన్న కిటికీ నుంచి పెద్ద గాలి వీచి ఆ విగ్రహం ఒక్కసారిగా కదిలి ఆ దొంగ మీద పడుతుంది. అనుకోని ఈ పరిణామానికి ఆ దొంగ స్పృహ కోల్పోయి కింద పడతాడు. ఇంతలో రంగదాసు దంపతులు పెట్టిన కేకలు విని ఇళ్ల పక్క వారు మేల్కొని పరుగు పరుగున అక్కడికి వస్తారు. కింద పడి ఉన్న దొంగను, బాలకృష్ణుని విగ్రహం చూస్తారు. రంగదాసు దంపతులు జరిగిన విషయమంతా వివరించి చెప్తారు. అంత గాలి ఎలా వచ్చిందో, ఆ విగ్రహం అంత వేగంగా పడినా ఏమాత్రం చెక్కు చెదరకుండా ఎలా ఉన్నదో వారికి ఆశ్చర్యంగా ఉండింది. ఆ శ్రీకృష్ణుడే తమల్ని అలా రక్షించాడని గ్రహించారు. స్వామి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని తిరిగి ఆ గూటిలోకి చేర్చారు. శ్రీకృష్ణుడు రంగదాసు దంపతులను రక్షించిన విషయం తెలుసుకుని ఆ ఊరి వారంతా ఆ దంపతులపై శ్రీకృష్ణ భగవానుడు చూపిన అనుగ్రహానికి ఎంతో ఆనందపడ్డారు. శ్రీకృష్ణుడు భక్తాధీనుడు. మనసారా ఆ స్వామిని కొలిచిన వారిని కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. సృష్టిలోని దేవతలందరూ ఆ స్వామి స్వరూపాలే. ఎవరు ఏ దేవతను కొలిచినా అవన్నీ చేరేది ఆ గోవిందునికే. ఆ శ్రీకృష్ణ భగవాన్ని నిత్యం స్మరిస్తూ మన జన్మ ధన్యం చేసుకుందాం. ఇంతటితో మూడవ అధ్యాయం సమాప్తం. గోవిందా, గోపాల గోకులనందన. శ్రీకృష్ణ వ్రతంలోని 4వ అధ్యాయం మాధవుని కథ. శ్రీకృష్ణుడు పరమ దయాస్వరూపుడు. ఆ స్వామిని నమ్ముకున్న వారికి ఎటువంటి ఆపదలు దరిచేరవు. ఆ స్వామినే నిత్యం స్మరించే వారి జీవితం శుభప్రదంగా గడుస్తుంది. గోకుల నందనుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జన పక్షపాతి. ఆ స్వామి అనుగ్రహం పొందడానికి ఏ యజ్ఞ యాగాదులు చేయాల్సిన అవసరం లేదు. భక్తితో ఒక చిన్న తులసీదళం సమర్పించినా ఆనందిస్తాడు. పూర్వకాలంలో గోవిందపురంలో మాధవుడు అనే భక్తుడు ఉండేవాడు. అతడికి ఆ కృష్ణస్వామి అంటే ఎంతో భక్తి. ఆ ఊరిలో ఒక గొప్ప శ్రీకృష్ణ ఆలయం ఉంది. అందులో ఎంతో అందమైన రాధా సమేత శ్రీకృష్ణుల వారి విగ్రహాలు ఉండేవి. అయితే ఆ రోజుల్లో ఉన్న కట్టుబాట్లు, సంప్రదాయాల వలన ఆ ఆలయంలోనికి నిమ్న జాతి వారికి ప్రవేశం ఉండేది కాదు. మాధవుడు తక్కువ జాతి వాడు అవడం చేత ఆలయంలోనికి వెళ్ళలేకపోయేవాడు. కానీ ఎల్లప్పుడూ ఆ రాధాకృష్ణులనే తలుస్తూ కాలం గడిపేవాడు. ప్రతిరోజు ఆలయం బయట కూర్చొని ఆలయం గోడలపైన ఉన్న రాధాకృష్ణుల విగ్రహమూర్తులను చూస్తూ మైమరచిపోయేవాడు. అతడి భక్తి చూసి అందరూ ఎంతో ఆశ్చర్యపోయేవారు. అతన్ని ఆలయంలోకి తీసుకువెళ్లి ఆ రాధాకృష్ణుల దర్శనం ఇప్పించాలని కొందరు తలిచినా ఆలయ అధికారుల అనుమతి రాకపోవడం చేత అది సాధ్యమయ్యేది కాదు. అందుకు వారెంతో బాధపడేవారు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకసారి మాధవుడికి ఏదో వింత చర్మవ్యాధి పట్టుకున్నది. ఎన్ని మందులు వాడినా ఫలితం లేకపోయింది. శరీరమంతా ఎంతో బాధగా ఉండేది. ఈ బాధతో ఆలయం వద్దకు కూడా వెళ్ళలేకపోయేవాడు. ఇంటి నుండే రాధాకృష్ణులను తలుస్తూ స్మరిస్తూ కాలం గడపసాగాడు. ఈ వ్యాధి నుంచి ఉపశమనం కలిగించమని ఆ గోకులనందున్నే పరిపరి విధాలా వేడుకున్నాడు. ఇంతలో ఆ ఆలయ వార్షికోత్సవాలు వచ్చాయి. ప్రతి సంవత్సరం 3 రోజుల పాటు జరిగే వార్షికోత్సవాల్లో చివరి రోజు ఎంతో అద్భుతంగా ఉండేది. ఆ స్వామి ఉత్సవమూర్తులను గోవిందపురంలోని అన్ని వీధుల్లోనూ ఊరేగించేవారు. ఊరంతా ఎంతో కోలాహలంగా ఉండేది. రాధాకృష్ణుల ఉత్సవమూర్తులను ఎంతో ఆనందంగా, ఎంతో అందంగా అలంకరించి ఊరేగించేవారు. ఈ సంవత్సరం కూడా మూడవ నాడు రాధాకృష్ణులను ఎంతో అందమైన వస్త్రాలతో, ఆభరణాలతో, చక్కటి పూలమాలలతో, చక్కటి తులసిమాలలతో అలంకరించి ఊరేగింపుతో బయలుదేరారు. శ్రీకృష్ణుల వారి తలపై అద్భుతమైన నెమలి పింఛం ఎంతో అందంగా ఉంది. ఊరేగింపు ఒక్కొక్క వీధి తిరుగుతూ మాధవుడి వీధికి వచ్చింది. మాధవుడు ఇంటి నుంచి బయటికి వచ్చి ఆ ఊరేగింపు ఆనందంతో చూడసాగాడు. రాధాకృష్ణుల దివ్య సౌందర్యానికి ఎంతో మురిసిపోయాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగింది. రాధాకృష్ణుల మూర్తులు గోవిందుడి ఇంటి వద్దకు రాగానే ఒక్కసారిగా శ్రీకృష్ణుని తలలోని నెమలి పింఛం ఎగిరి మాధవుడిపై పడింది. ఆ పింఛం మాధవుడి శరీరానికి తగలగానే మాధవుడికి ఒక్కసారిగా శరీరమంతా విద్యుత్ ప్రవహించినట్లు అయ్యింది. చర్మవ్యాధి క్షణంలో మాయమైపోయింది. ఇదంతా శ్రీకృష్ణుల వారి అనుగ్రహంగా భావించిన మాధవుడి కంట ఆనంద బాష్పాలు రాలాయి. ఇదంతా గమనించిన భక్తులు, ఆలయ అధికారులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ గోకులనందనికి మాధవుడంటే ఎంత ప్రేమో గ్రహించారు. మాధవుడి కాళ్ల మీద పడి తమను క్షమించమని అర్థించారు. మాధవుని మెడలో పూలమాలలు వేసి ఆ ఊరేగింపుతో పాటు సకల మర్యాదలతో ఆలయానికి తీసుకువెళ్లారు. ఆనాటి నుండి ఆ స్వామి దర్శనానికి అన్ని నియమాలను తొలగించారు. అన్ని జాతుల వారికి ఆలయ ప్రవేశం కల్పించారు. ఆ స్వామి అనుగ్రహం పొందడానికి పుట్టిన కులంతో సంబంధం లేదని అందరూ గ్రహించారు. అప్పటి నుంచి భక్తులందరికీ ఈ రాధాకృష్ణుల దర్శనం అద్భుతంగా జరగసాగింది. శ్రీకృష్ణుడు ప్రేమ స్వరూపుడు. ఆ గోపాలకృష్ణుడికి తన భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత. కలియుగంలో ఆ స్వామి అనుగ్రహం పొందడానికి ఈ శ్రీకృష్ణ వ్రతం ఆచరించడం అతి తేలిక మార్గం. ఈ వ్రతం నిత్యం ఆచరించి మనందరము కూడా సుఖశాంతులతో శుభప్రదంగా జీవించుదాం. జీవితం నిత్యం ధన్యం చేసుకుందాము. ఇంతటితో 4వ అధ్యాయం కూడా సమాప్తం. గోవింద గోపాల గోకుల నందన. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.